ముగ్గురి బిడ్డల తల్లి అమ్మ ఏడుస్తుంది చెల్లెలా మీరు ఎడిపోయినారే తల్లులు కొడుకులోలే లోలేము పెంచేరా కోటి కోరికేలతో నాన ఉండేరా కుప్పగూలి పోయిన గుండేరా ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాళ్ల కాష్ట మాయేనా మీ ప్రాణాలు విలవిల నాడేనా అమ్మ నాన్నలు గుూరు తొచ్చిండ్రా అమ్మ నీ నన్ను విలిచిండ్రా నాన్న అని మీరు ఏడ్చిండ్రాం మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము మాయము చేసిందే నా బిడ్డో మాకు దూరం చేసిందే ఓ బిడ్డ ఇది ఎవలు చేసిన పాపమమ్మో ఇగ ఏ దేవుడు చేసే కరుమో నా కొడుకు కోత ఎవ్వరమ్మో నాకు కరుణ చూపేదెవ్వరమ్మో ముగ్గురక్క చెల్లెల్లో బిడ్డో ముగ్గులేస్తుంటే మురిసి నానమ్మో బతుకమ్మాడుతుంటాడి నానమ్మ ముగ్గురు బిడ్డల తల్లని మురిసి నానే ఓయమ్మ ముగ్గురు బిడ్డల కన్నా తల్లిని మూల కూటమ్మనే అనుకుంటిని మురిగిపోయే కన్నా కడుపని నాకు నేడే తెలిసింది దేవుడా ఇక ఏ దేవుడు రాసేనమ్మో నా కన్నా పేగుబంధమో నా బిడ్డలెటు పోయేనమ్మో నా గోసెవ్వరికెరుకమ్మో ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా నా గోసెవ్వరికి ఎరుకరా ఎక్కడున్నారమ్మ సెల్లెలో ఎంత